ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీభాగవతంలోని ఇంద్రకృతదేవీస్తుతి గురించితెలుసుకుందాము. దేవతలకు రాక్షసులకు జరుగుతున్న యుద్ధంలో దేవేంద్రుడు పరిస్థితిని సమీక్షించాడు. విజయలక్ష్మి చేజారిపోయేటట్టు ఉంది. బృహస్పతిని సలహా అడిగాడు. అతడి సలహా మేరకు పరాశక్తిని స్మరించాడు శశీపతి. శూల శంఖ చక్ర గదా పద్మ ఖడ్గాలను ధరించిన ఓ మహామాయా, ఓ జగదాంబిక, ఓ అభయప్రద, నీకు జయం జయము. ఓ భువనేశ్వరి, దశతత్వాత్మిక మహాబిందు స్వరూపిణి, మహాకుండలినీ రూప, సచ్చిదానంద స్వరూపిణి, ప్రాణాగ్నిహోత్ర విద్య, దీపశిఖాత్మిక, పంచకోశాంతర్నివాసిని, బ్రహ్మస్వరూపిణి, ఆనందకలిక, సర్వోపనిషత్సమర్చిత ఓ జగన్మాత నమో నమః నమో నమః అని వేడుకున్నాడు. అమ్మ ప్రసన్నురాలివై మమ్మల్ని కాపాడు తల్లి, దైత్యుల చేతిలో ఓడిపోతున్నాము, రక్షించు, జయము కలిగించు, నువ్వే మాకు దిక్కు, మా దుఃఖాలను తొలగించే సామర్థ్యము నీకే ఉంది తల్లి, నువ్వు సర్వశక్తి సంయుక్తవు, నిన్ను ధ్యానించే వారికి నిరంతరము సుఖాలే, ధ్యానించని వారికి నిరంతరము దుఃఖాలే. మోక్షార్థులు నిన్ను ధ్యానించి బంధ విముక్తులై సంసార సాగరాన్ని తేలికగా దాటుతున్నారు. భక్తులను సంరక్షిస్తామనేది నీకున్న ఏకైక కీర్తి. విశ్వ సంరక్షణ కోసమే నీవున్నది. ఎంతటి ఆర్తినైనా చిటికలో తొలగించగల ప్రతాపం నీది. కాలస్వరూపిణివై ఈ సమస్త సృష్టిని నువ్వు క్షణంలో ఉపసంహరిస్తావు. నీ దివ్య చరిత్రము తెలుసుకున్నవాడెవడూ లేడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే కాదు, మా దిక్పాలకులే కాదు, మహానుభావులైన మహర్షులు మహామునీశ్వరులకు కూడా నీ యథార్థ తత్వం తెలియదు, నిగమాగమాలకే అందదు. అంటే ఇంకా నాబోటి మందబుద్ధుల మాట చెప్పాలా? అమ్మా ఉమాదేవి, నీ భక్తులు ధన్యులు. సంసార దుఃఖాలను తొలగించుకొని సుఖ సముద్రాలలో ఓలలాడుతున్నారు. నీ పట్ల భక్తిభావము లేనివారు జనన మరణ తరంగాలతో ఎల్లప్పుడూ అల్లకల్లోలంగా ఉండే ఈ సంసార దుఃఖ మహాసముద్రాన్ని ఏనాటికి ఈదలేకపోతున్నారు. జోడు వింజామరాలతో పల్లకీలు ఎక్కి ఊరేగుతున్న భాగ్యశాలులు క్రిందటి జన్మలో నీకు చామరాలు వేసి ఉంటారు, ఉపహారాలు సమర్పించి ఉంటారు. సామంతరాజులు సమర్పించిన విలాసిని బృందాలతో సేవలందుకుంటూ అంబారి ఏనుగులపై పురవీధులలో పయనించే మహారాజులు పూర్వజన్మలో నీకు అలాంటి పూజలు జరిపిన వారై ఉంటారు. ఇలా దేవేంద్రుడు భక్తి ప్రవత్తులతో స్తుతించాడు. జగన్మాత ఆనందించింది. సింహవాహనంపై కూర్చొని ప్రత్యక్షమయ్యింది. నాలుగు చేతులలో శంఖచక్ర గదా పద్మాలు ధరించింది. కళ్ళలో ఒక అపూర్వమైన మెరుపు, ఎర్రని వస్త్రాలు ధరించింది. ఎర్రటి పువ్వులు అలంకరించుకుంది. దివ్యాభరణాలు విరాజిల్లుతున్నాయి.
భూదేవా, భయపడకండి, ఇదిగో ఇప్పుడే మీకు ఆనందం కలిగిస్తున్నాను అంటూ ఆ విశ్వసుందరి దైత్యుల వైపు తన సింహవాహనాన్ని నడిపించింది. ప్రహ్లాదాదులు చూసి భయపడ్డారు. చండముండ వినాశిని మహాదేవి మనలను అందరినీ నిశ్చేషంగా సంహరిస్తుంది, ఇది నిశ్చయము. పూర్వకాలంలో వక్రదృష్టులు ప్రసరించి మధుకైటభులను మట్టుపెట్టింది. ఇప్పుడు మన గతి అంటే అంతే అనుకుంటున్నారు. ఇంతటితో రేపటి వీడియోలో ప్రహ్లాదకృత దేవీ స్తుతి గురించి తెలుసుకుందాము.